గత 6 మాసాలుగా ఒక పేద కుటుంబం మీద ఒక ధనిక స్వామి చేసేటువంటి అక్రమం, అన్యాయం గురించి ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారికి నిరాహార దీక్ష నోటీసు ఇవ్వడం జరిగిందండి. దీనికి ముందుగా దేవరపల్లి మండలం యాదవోలు గ్రామం బాధితులు సమ్మంగి రమణయ్య గారు, భార్య అంజమ్మ, వీరిద్దరికీ ఒక తాటాకిల్లు ఆ గ్రామంలో ఉంది. ప్రతి సంవత్సరం తాటాకు మార్చుకుంటూ ఉంటారు. ఆ మార్చుకునే సమయంలో ఒక ధనికుడు, ఒక భూకామంది ఒక ఆయన ఆ ఇంటి పక్క ఉంటూ ఈ తాటాకు మళ్ళీ వేయడానికి వీల్లేదు, మా దారికి అడ్డొచ్చింది, ఈ ఇల్లు తీసేయాలి అని చెప్పి కొంతమంది సహచరులతో వెళ్ళి ఆ తాటాకు ఇంటి మీద వేయకుండా ఆఫ్ చేశారండి. 6 నెలల నుంచి కూడా వారికి నీడలేక ఆ పంచం ఈ రోడ్డు మీద చెట్టు కింద నివసిస్తున్నారు. ఆ ఇల్లు ఆ రమణయ్య గారి తండ్రి 50 సంవత్సరాల పైబడి కాలంలో కట్టింది అది. ఆ ఇంట్లోనే వీరి ఇద్దరు పిల్లలకి వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు చేసి బయటకు పంపించారు. ఇంకా మిగిలింది రమణయ్య గారు, అంజమ్మ గారు. అయితే ఆ ఇంట్లో ఉండడానికి వీలు లేదని చెప్పి మానం చంద్రమౌళి గారు, మానం చంద్రమౌళి గారు అని అయినా అబ్జెక్షన్ పెట్టారు కొంతమంది సహచరులతో వచ్చి. అయితే 1996లో ఆ మానం చంద్రమౌళి గారు కోర్టులో వేశారు. కొవ్వూరు కోర్టులో వేసి ఆ ఇల్లు తీయించాడని కోర్టులో వేశారు. అది 2025లో ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. ఏమని, అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వారు దాన్ని పరిశీలించి రూల్స్, రెగ్యులేషన్స్, చట్టం, న్యాయం చూసుకుని వారికి న్యాయం చేయండి, వారికి ప్రొటెక్షన్ ఇవ్వండి అని చెప్పి ఈ కోర్టు ఇచ్చిందండి, కొవ్వూరు కోర్టు. దాని మీదట వీరు ఈ రమణయ్య గారు, అంజమ్మ గారు ఒక లెటర్ రాసి అక్కడ SHO అంటే సబ్ ఇన్స్పెక్టర్ గారికి అర్జీ పెట్టుకున్నారు.
అర్జీ పెట్టుకుంటే ఆ పోలీసు వారు ఏం చేశారు, మీరు కాస్త అటు ఇటు వారికి దారి ఇవ్వండి అనేసి ఆ పోలీసు వారు చెప్పడం జరిగింది. ఆల్రెడీ రెండు పక్కల ఉత్తర దక్షిణాల్లో వారికి పక్క వారికి దారులు ఉన్నాయి. అయినప్పటికీ ఇల్లు తీసేయాలని పట్టుబడుతున్నారు. అయితే ఈ విషయంలో వారిద్దరూ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘాన్ని అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయితే సంఘం వారు ఆ ఊరు వెళ్ళి వారి ఇంటిని పరిసర ప్రాంతాలని పరిశీలించారు. పరిశీలించి వచ్చిన తర్వాత గ్రీవెన్స్ సెల్లో కలెక్టర్ గారికి ఒక అర్జీ పెట్టించారు. ఆ అర్జీని పరిశీలించిన తర్వాత కలెక్టర్ ఆఫీస్ వారు ఏమన్నారంటే, ఇది కోర్టులో ఉంది కాబట్టి మేము దీన్ని పరిష్కరించలేమని చెప్పి వారికి సమాధానం ఇచ్చారు. అయితే నిజానికి కోర్టు ఏమి చెప్పింది, పోలీసు వారిని సెటిల్ చేయమంది. అంచేత పోలీసు వారేమో ఈ విధంగా నాంచుతున్నారు. దాంతో వచ్చే నెల 11వ నెల 24వ తేదీ నిరాహార దీక్షకి చేయడానికి సంఘం నిర్ణయించింది. ఈ సమస్య పరిష్కారం కాకపోవడం వల్ల ఈరోజు కలెక్టర్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. Okay, thank you sir.
Devarapalli మండలం యాదవోలు గ్రామస్తులు సమ్మంగి రమణయ్య గారు వారి భార్య వచ్చి కలెక్టర్ గారిని కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటానికి ఎవరు మా రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ సంఘ సారథ్యంలో ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాము. జాయింట్ కలెక్టర్ గారు ఉంటే వారికి ఇచ్చాము. ఏంటంటే అన్యాయంగా పేదవాళ్ళు అయినటువంటి వారికి వారి ఇల్లును అక్కడ తొలగించడం జరుగుతుంది. గవర్నమెంట్ తొలగిస్తే పట్టించుకోము, కానీ ప్రైవేట్ వ్యక్తి ధనికుడు బలవంతుడు పేదవాడిని నువ్వు ఇల్లు కట్టుకోవద్దని గెంటేయటంలోనే మాకు బాధ కలిగి మేము ఈ రోజున ఈ కలెక్టర్ గారిని కలిసి వచ్చే 24వ తారీఖున మేము ఈ విషయాన్ని పబ్లిక్ తెలియజేయటానికి, ప్రభుత్వానికి తెలియజేయటానికి కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా మేము నిరాహార దీక్ష చేయటానికి మేము నిర్ణయించుకున్నామనేది విన్నవించుకోవడానికి వచ్చాము. ఆ విన్నప పత్రాన్ని జాయింట్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఏలిన వారు కలెక్టర్ గారు దీని మీద త్వరగా నిర్ణయం తీసుకుని మేము ఉద్యమం చేయకుండా నిలువరిస్తారనేసి కోరుకుంటూ ఉన్నాము.
మరి ఈరోజు రాజమండ్రి కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. అలాగే మరి రాష్ట్ర బిసి ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు మరి సానబోయిన రామారావు గారి పిలుపు మేరకు ఈరోజు మేము రాజమండ్రి రావాల్సి వచ్చింది కలెక్టర్ ఆఫీస్కి. విషయం ఏంటంటే మరి గత కొన్ని సంవత్సరాలు సుమారుగా 50 సంవత్సరాల నుంచి మరి సమ్మంగి రమణయ్య అంజనా దంపతులు ఇద్దరు కూడా అక్కడ మరి నివాసం ఉంటున్నారు. ఒక పూరి గుడిసె కట్టుకుని ఎప్పటి నుంచో మరి అక్కడ నివాసం ఉంటున్నారు. అందులో మరి పెద్దలు చెప్పారు, ఇద్దరు ముగ్గురికి పెళ్లిళ్ళు కూడా చేశారట. మరి ఇప్పుడు వరకు అది అడ్డు రానటువంటి మరి ఈ యొక్క ఎవరైతే శ్రీ మానం చంద్రమౌళి ఉన్నాడో అతను కొంచెం ఫైనాన్షియల్ గా ఉన్నవాడు. అతన్ని సపోర్ట్గా అతను కొంతమందిని అనుచరులను తీసుకొచ్చి ఆ ఇంటి నుంచి బయటికి తగిరేటకి మరి సంసిద్ధంగా వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. మరి ఈ విధంగా మేము చూస్తూ ఊరుకోము. గతంలో కూడా మరి ఇక్కడ దోమాడ గ్రామంలో R&B కట్టుకుని పేద ప్రజలు ఇల్లు కట్టుకుంటే దాన్ని కూడా పడగొట్టేశారు. దాని విషయంలో మేము ఎమ్మెల్యే గారితో అలాగే ఎంపీ గారితో మాట్లాడి మరి వాళ్ళకి 3 సెంట్ల స్థలము ఇల్లు కట్టుకోవటానికి 5 లక్షల రూపాయలు కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది ఆ రోజుల్లో. మరి 9 మందికి. మరి ఈ రోజు వీళ్ళని బయటికి గెంటేటానికి వాళ్ళకి ఏ ఆధారాలు లేవు, మరి ఆస్తుపాస్తులు కూడా లేవు. మరి ప్రభుత్వం ఆదుకోవాలా, రాజకీయ నాయకులు ఆదుకోవాలా? ఇది ఎవరైతే ఉన్నారో మరి ఈ చంద్రమౌళిని కట్టడిలో తీసుకోవాలా. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చూస్తూ ఊరుకుంటున్నారు. వాళ్ళని ఇమీడియట్ గా వాళ్ళకి ఆ బాధ్యతలను కాపాడాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ కి అట్ the same time మరి కలెక్టర్ గారిని ఆశ్రయించడం జరిగింది. ఈ రోజు కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారికి మరి మమ్మల్ని ఆర్డీఓ గారికి కూడా రిఫర్ చేశారు. మేము ఆర్డీఓ గారిని కలుస్తాం. ఎందుకంటే వాళ్ళకి ఇల్లు స్థలం అలాగే మరి కట్టుకు గృహం నిర్మించుకోవటం కోసం మరి ఫైనాన్షియల్ గా కూడా సపోర్ట్ చేయాలని మేము అందరినీ కూడా మరి వేడుకుంటున్నాం. అలాగే మరి 24వ తారీఖుకి మరి అన్నగారు మరి రామారావు గారు పిలుపునిచ్చారు దళిత సంఘాలకి, ప్రజా సంఘాలకి కూడా. మేము ఆ రోజుకి ఏమైనా తేలకపోతే మేము కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా మరి దీక్షలు చేపడతామని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ మీ అందరికీ జై భీములతో నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
సానబోయిన రామారావు గారు ఫౌండర్గా ఏర్పాటు చేసినటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంఘానికి మరి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. నా పేరు జార్జ్ అంతోని. మరి ఈరోజు ఈ సమస్య మీద రావడం జరిగింది. ఆ సమస్య అంతా మా పెద్దలంతా దాన్ని సవినయంగా వివరించడం జరిగింది. అయితే ఏంటంటే అక్కడ రోడ్డు ఆనుకుని ఉన్నటువంటి స్థలంలో వీరే కాకుండా, ఈ దంపతులే కాకుండా మొత్తం 30 మంది నివాసం ఉంటున్నారు ఒక 50 సంవత్సరాల నుంచి. దాంట్లో ఈ కుటుంబం ఒకటి. అయితే ఇంతవరకు లేనటువంటి ఆ సమస్య వీరి కుటుంబం వెనకాల ఉన్నటువంటి ఒక ధనికుడు మరి ఆయనకి దారి కోసం అనేది ఈ గృహాన్ని అక్కడిని తొలగించడం కోసం అతను చేస్తున్నటువంటి కుట్రలో మరి వీటి మీద అటాక్ చేయడం జరిగింది. అన్యాయంగా అది తీసేయాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మరి దీని మీద అన్ని అధికారులందరికీ కూడా ఈ దంపతులు ఇద్దరు మరి సమస్యని పరిష్కారం కోసం చెప్పుకోవడం జరిగింది. ఎంతవరకు పరిష్కారం కాలేదు. అయితే ఏంటంటే కేవలం అతనికి కూడా వెనకాల ఉన్న అతనికి కూడా రెండు రకాల దారులు ఉన్నాయి. ఇది ఒకటే అడ్డు కాకుండా అతను రెండు రకాల దారులు ఉన్నాయి. అయితే అతని ఆలోచన ఏంటంటే ఇది కూడా అతను కైవసం చేసుకుని హ్యాండ్ ఓవర్ చేసేసుకోవాలి అన్యాక్రాంతంగానే ఆలోచనలో భాగంలోనే వీరి గృహాన్ని అక్కడ తొలగించాలనే ఆలోచనలో ఉన్నారు. మరి ఈ విషయంలో మరి మేమంతా మా సంఘం తరపున మా దగ్గరికి అప్రోచ్ అయితే మేము దీన్ని ప్రభుత్వ అధికారులకి దృష్టికి తీసుకెళ్ళాం. ఆ నేపథ్యంలోనే ఈ రోజున కలెక్టర్ గారిని కలిసి మా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఆ రిప్రజెంటేషన్ సరైన సక్రమంగా 24వ తారీఖు లోపు దాని మీద నవంబర్ 24ని ఆ లోపు సక్రమమైనటువంటి న్యాయం జరగాలని మేము కోరాం. అలా జరగని పక్షంలో మరి మేము 24వ తారీఖుని ఇక్కడ నిరాహార దీక్ష వీళ్ళకి సపోర్ట్గా, వీళ్ళకి న్యాయం కోసం సపోర్ట్గా సంఘం తరపున మీ యొక్క నిరాహార దీక్ష చేయడానికి కూడా మేము సన్నద్ధం అవుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మా ఆయన గారు పేరు రావణయ్య. మేము 50 సంవత్సరాల కాడి నుంచి ఉంటున్నాండి అక్కడ. ఇప్పుడు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారండి, మమ్మల్ని వేసుకొని ఎత్తలేదు 50 సంవత్సరాల బట్టి నుంచి. పంచాయతీ వాళ్ళు, ఆ ప్రెసిడెంట్లు ఎవరు పట్టించుకుంటలేదండి.
ఏం కోరుకుంటున్నారు మీరు?
ఇల్లు అక్కడ పాకేసుకుందామని కోరుకుంటున్నాం సార్.
ఎవరి దగ్గరికి వెళ్ళారు? ఏం చేస్తారు?
ప్రెసిడెంట్ల దగ్గరికి అది వెళ్ళామండి, కలెక్టర్ గారి దగ్గరికి అది వచ్చామండి. అక్కడి నుంచి ఇంకా సంఘం పెద్దలు కూడా కలిసాం. ఆరు మాకు న్యాయం చేయమని ఏడుతుందండి. మాకు పిల్లలు కూడా పోయారండి, మాకు పిల్లలు ఎవరు లేరు. అందుకండి
ఎంత ఏజ్?
ఆయన
73.
నాకు 60 సంవత్సరాలు, 63 ఉంటాయి, ఆయన 75 ఉంటాయి.
మేము వెళ్ళి చూసామండి, చూసే వచ్చాము.
Below 80 years.
ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు మిమ్మల్ని?
అక్కడ పాకేసుకోవద్దానండి.
వాళ్ళకేంటి పాక
అక్కడ కొట్లు కట్టారండి, బట్టల కొట్లు పెట్టారు.
వాళ్ళు కొట్లు షాపులు పెట్టారండి, ఆ షట్టర్లు కట్ట అదండి.
ఎలివేషన్ కోసం ఎలివేషన్ అలాగే దోవలు ఉన్నాయి.
అది బయటికి కనపడాలని.
అటు ఈ సౌత్కి ఉంది, ఇటు నార్త్,
పాక ఉండకూడదు.
అది
అదండి.
రెండు దోవలు ఉన్నాయి.
అసలు ఇల్లు అండి, అసలు ఇల్లు దారిదండి. ఆ పడగొట్టి పెద్దలు ఎదరు కొనిచ్చాడండి, గొల్లలు కట్టింది. అది నేను లేకుండా వెళ్ళి మా తోడళ్ళు బాబు చచ్చిపోతే ఇక్కడికి వచ్చానండి రాజుడు.
ఇప్పుడు అది కూడా ఉండొద్దు అంటున్నారండి.
వస్తే పొంటూరు మొరసేని తీసుకొచ్చి పడగొట్టిచ్చాడండి కుక్కతో.
పడగొట్టి.
బాగా.
సరే.